మల్యాల మండలం కొండగట్టు ఆలయ పరిసరాలు జై హనుమాన్ జై శ్రీరామ్ నామస్మరణతో మార్మోగుతున్నాయి. శనివారం హనుమాన్ పెద్ద జయంతి కావడంతో భక్తులు తండోపతండాలుగా తరలివస్తున్నారు. భారీగా తరలివచ్చిన భక్తులతో ఆలయ క్యూ లైన్లు మొత్తం నిండిపోయాయి. స్వామివారి జయంతి సందర్భంగా ఉదయం 3 గంటల నుంచి తిరుమంజనము, ప్రబంధ పారాయణాలు, సహస్ర నాగవల్లి అర్చన, హోమము, మహాపూర్ణాహుతి, స్నాపన, తిరుమంజనము, ఉయ్యాల సేవ, మంత్రపుష్పం, మహానివేదన, తీర్థప్రసాద వినియోగం, సామూహిక భజన తదితర ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి దర్శనానికి 4 గంటల సమయం పడుతుండగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఆలయ అధికారులు ఎప్పటికప్పుడు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు.
మా యొక్క జీవన అభివృద్ధిలో మీరు భాగస్వాములు అవుతారని మనసారా కోరుకుంటున్నాం. దాతలు, మనసున్న మహారాజులు, మరి ప్రతి ఒక్కరు కూడా మీరు గమనించి మరి కళ్ళు లేనటువంటి పేద అంధ కళాకారునికి మీకు తోసినటువంటి ఆర్థిక సాయాన్ని.
ఉమ్మడి సిద్ధు లడ్డూల కౌంటర్ కాడికి ఎక్కడున్నా రాగలరు త్వరగా.
శంకరయ్య గారు గట్టపల్లి తొందర ఎక్కడున్న లడ్డు గారు. గొడిశాల సాంబరాజు ఎక్కడున్నా మైక్ పాయింట్ వద్దకు రాగలవు. గొడిశాల సాంబరాజు ఎక్కడన్నా మైక్ పాయింట్ వద్దకు రాగలవు.
చిన్న పిల్లలు ఉంటారు, జాగ్రత్తగా మెల్లమెల్లగా మీ పిల్లల స్వాములు బార్గెన్లు పంచదు, దెబ్బలు తాకుతాయి, అర్థం చేసుకోవాలి స్వాములు.
ముంగడ పోతారు అరిసాని అంటే.
మళ్ళా మంచి స్వామి.
రెండు చేతులు జోడించి ఆంజనేయ స్వామి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేయండి. తండ్రి ఆంజనేయ, ఇన్ని రోజులు దీక్షలో ఉన్నాము తండ్రి. ఈ భగవంతుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. దక్షిణ భాగే ఆంజనేయ స్వామి దేవత దివ్యక్షేత్రే ఆంజనేయ స్వామి దేవతా సన్నిధౌ స్వస్థ క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతువే విశిష్టాయ అస్యాం శుభతిథౌ. అందరూ కూడా అస్మాకం అనండి. అస్మాకం అస్య శ్రీమాన్ యజమానయజమానస్యాః గోత్రోద్భవస్య మీ యొక్క గోత్రాన్ని, మీ యొక్క పేరును స్వామి తెలుపుకోండి. ఆంజనేయ నా గోత్రం ఇది, నా పేరు ఇది, ఇన్ని రోజులు దీక్షలో ఉన్నా ఈరోజు మానవ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్టైశ్వర్య ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం సర్వ దుర్దోష పీడ పరిహారార్థం ఆంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి సన్నిధౌ దీక్ష విరమణ పూజ చరణార విందార్పణం. అందరు ఎవరు చేసుకోకండి. ఇలా ఇవాళ ఎన్ని రోజులు ఎట్లున్నారో ఇవాళ కూడా ఒక పొద్దుతోనే ఉండాలి.
సామాన్లు మెల్లగా మెల్లగా నెమ్మదిగా వెళ్ళండి. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. ఇది మామూలు రోజు కాదు, స్వామివారి హనుమాన్ జయంతి కాబట్టి స్వాములు ఎక్కువ ఉంటారు కాబట్టి అర్థం చేసుకొని నెమ్మదిగా పోయి దర్శనం చేసుకోండి. ఉత్తర రోజులు అంటే 10-20 మంది ఉంటారు కాబట్టి తొందరగా వెళ్ళిపోతారు. ఓపికతోటి మెల్ల నెమ్మదిగా పోయి దర్శనం చేసుకోండి.
ప్రత్యేక దర్శనం టోకెన్ ఎక్కడ ఇస్తున్నారు స్వామి? ప్రత్యేక దర్శనం చిట్టి అక్కడ అక్కడ ముందు.
ఇక్కడ ఉన్న స్వాములు అంటే ఇక్కడ భక్తులు దర్శనం చేయాలి. అక్కడ భూమిలో పోలీసు తొందరగా స్వాములు అంటే బయట పంపించండి. ఆ కొబ్బరికాయలు ఒకటి కూడా అక్కడ బయట పంపించండి. అక్కడ స్వాములను తొందరగా బయట పంపించండి. లేకుంటే మొత్తం బార్కం తీసుకురా ఆగమాగం అయిపోయి స్వాములు.
ఆంజనేయాయ నమః. ఓం ఆంజనేయాయ నమః. ఓం
అక్కడ పురుగులు లేక అక్కడ స్వామి ఆగండి స్వామి. ఇక్కడ బయట స్వాములు అధికంగా ఉన్నారు కాబట్టి తొందర తొందర బయటకు వెళ్ళాలి.
ఆంజనేయ.
నేను మాట్లాడుతున్నాను, మీకోసం చాలాసేపు వెతుకుతున్నాను. తొందరగా ఎవరైనా అనుమానాస్పదంగా కనబడితే లడ్డు కౌంటర్ వద్దకు తీసుకురండి, మేము ఇక్కడే ఉన్నాం.
అయ్యగారు మీరు అడ్డం ఉండకండి. అయ్యగారు మీరు అడ్డం ఉండకండి. మీరు అడ్డం ఉండకండి. పక్కకి ఎక్కడ ఉండండి స్వామి. మీరు ఎందుకు అర్థం చేసుకుంటారు? వాళ్ళకు వచ్చింది ఇంతసేపు దర్శనం విగ్రహానికి అడ్డంగా ఉంటే వాళ్ళు ఇక్కడ
పిల్లలు కూడా అటు పక్కకు పంపేవారు. పెద్దలు ఇట్లా.
జై హనుమాన్, జై శ్రీరామ్. వైశాఖే మాస కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ ఆంజనేయాయ మంగళం. శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం కొండగట్టు స్వయంభూ క్షేత్రము. ఈ క్షేత్రం లోపల పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు చివరి రోజు వైశాఖ బహుళ దశమి పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారు జన్మించారు. ఇది దక్షిణ భారతదేశంలో చాలా వైభవంగా జరుపుకునేటువంటి తిథి ప్రకారం చేసుకునేటువంటి ఆంజనేయ స్వామివారి జయంతి. స్వామివారికి ఉదయము స్వామివారికి తిరుమంజనం జరిగింది. తర్వాత చెమేలి తైలంతో స్వామివారికి చందన అలంకారం జరిగింది. సహస్ర నాగవల్లి దళ అర్చన జరిగింది. స్వామివారికి దేవస్థానం తరఫున పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. భద్రాచల రామచంద్ర స్వామివారి సన్నిధం నుంచి ఇక్కడికి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇప్పుడు మధ్యాహ్నము ఇక్కడ 11 రకాలైనటువంటి నివేదనలు స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. యాగశాలలో హోమాలు, స్నపన తిరుమంజనము, పట్టు వస్త్ర ప్రదానము, తర్వాత పూర్ణావతి కూడా ఇక్కడ స్వామివారి సన్నిధానంలో జరుగుతుంది. ఈరోజు స్వామివారిని ఎవరైతే సేవిస్తారో వారికి బుద్ధి, బలము, యశస్సు, ధైర్యం కలుగుతాయని పరాశర సంహితలో మనకు తెలుపబడి ఉన్నది. కాబట్టి ఈ ఆంజనేయ స్వామివారి జన్మదినం రోజున ఎక్కడ ఉన్న భక్తులు ఆంజనేయ స్వామి సన్నిధానానికి వెళ్ళి మీరు స్వామివారికి దండం సమర్పించుకొని మీ కోరికలు చెప్పినట్టయితే మీకు బుద్ధి, బలము, యశస్సు, ధైర్యం కలిగి మీ జీవితం సుఖ సంపన్నమవుతుందని ఇక్కడ స్థానాచార్యుల వారు, ప్రధానార్చకుల వారు అందరూ కూడా మంగళాశాసనం చేస్తున్నారు. డాక్టర్ జితేంద్ర ప్రసాద్, ప్రధానార్చకులు, శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం, కొండగట్టు.
నా పేరు మండల సురేష్, మాది తిమ్మాపూరు, ములుగు జిల్లా. నేను ఇది ఆరోసారి వేసుడు మాల. మాకు బాగున్నది, మంచిగా అనిపిస్తుంది. మా అంజన అంటే మాకు ఇష్టం, అందుకే నేను 21 వేసిన మాల. ఓకే స్వామి, ఓకే, బాగున్నాయి, మంచిగా ఉన్నాయి.
జై హనుమాన్ స్వామి. మాది బండారుపల్లి. మేము 100 కిలోమీటర్ల నుండి నడుచుకుంటూ వచ్చినాం. మా పాదయాత్ర సమయంలో ఇక్కడ ఫెసిలిటీస్ మాత్రం ఏం లేవు. అందరు గేట్లు దుంకుతారు, పోలీసు అధికారులు కూడా ఏం పట్టించుకోవడం లేదు. మేము దర్శనానికి దాదాపు 4 గంటల సమయం అవుతుంది. అది కూడా స్పెషల్ దర్శనం. నార్మల్ దర్శనం వాళ్ళు దుంకుతారు, అది ఎవరు పట్టించుకుంటలేరు, అధికారులు కూడా ఎవరు పట్టించుకుంటలేరు. దయచేసి దీనిపైన చర్య తీసుకోవాలని తీసుకున్నాం.
దర్శనం అయితే వసతులు మంచిగా ఉన్నాయి.
ఫెసిలిటీస్ బాగానే ఉన్నాయి, కాకపోతే ఒక దర్శనానికి అందరికీ వచ్చేటట్టు చూడాలి. ఎందుకంటే గేట్లు దుంకడం వల్ల రెగ్యులర్ లైన్లో క్యూలో వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారు.